Hi viewers, good morning all. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ వీడియోలో మనం 1200 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈరోజు మేము అక్కడికే స్టార్ట్ అవుతున్నాం. మీకు తెలుసా, హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న శంషాబాద్ ఏరియాలో శ్రీ సీతారామచంద్రుల వారు వనవాసం సమయంలో ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్నారని, అండ్ ఆ ఆలయంలో ఉన్న రాముల వారిని కోదండరాముడని ఎందుకు పిలుస్తారు, ప్రతి ఆలయంలో రాముల వారి ఎదురుగా ఉండాల్సిన ఆంజనేయ స్వామి ఎందుకు ధ్వజస్తంభం దగ్గర ప్రతిష్ఠించారో, ఈ విషయాలన్నీ ఎన్నో మిస్టీరియస్ పాయింట్స్ ఈ వీడియోలో తెలుసుకుందామండి. So welcome to A to Z Talks. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది వ్యూయర్స్. ఇలాంటి ఎన్నో మిస్టీరియస్ టెంపుల్స్ గురించి నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. మనం వెళ్తున్న విలేజ్ వచ్చేసి శంషాబాద్ మండలం అమ్మపల్లి విలేజ్లోని శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయం. సో అమ్మపల్లి విలేజ్ అని ఎందుకు వచ్చిందంటే, సీతమ్మవారు వనవాసం టైంలో ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్నారు కాబట్టి ఆ అమ్మ పేరు మీద అమ్మపల్లి విలేజ్ వచ్చిందని అక్కడ భావిస్తున్నారు. రాముల వారి గుర్తుగానే ఆ ఆలయంని నిర్మించారని 1300 శతాబ్దంలో శ్రీ వేంగి చాళుక్యుల వారు ఈ ఆలయాన్ని నిర్మించారండి. అక్కడున్న విగ్రహాలు, విగ్రహ ఆరాధనకు సంబంధించిన ప్రతిరూపాలన్నీ 13th సెంచరీకి సంబంధించినవి. రాముల వారి ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం కైకేయి భరతుల వారికి పట్టాభిషేకం చేసి 14 సంవత్సరాల అరణ్యవాసం చేయాలని దశరథుల వారిని కోరిన తర్వాత రాముల వారు ఆ షరతులకు అంగీకరించి ఉత్తర భారతదేశం నుంచి ఇక్కడ దక్షిణ భారతదేశం వరకు వనవాసం ప్రయాణించారు. ఆ సమయంలోనే దండకారణ్యం అని పిలువబడే ఈ శంషాబాద్ ఏరియాకు వచ్చారండి.
టెంపుల్కి నియర్ బై వచ్చేసామండి. టెంపుల్ ఎంట్రన్స్లోనే శ్రీ హనుమంతుల వారి పెద్ద స్టాచ్యూ ఉంటుంది. దీని గురించి ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి పార్కింగ్ దగ్గర పార్క్ చేసాం. ఇక్కడ పార్కింగ్కి కూడా ఛార్జ్ ఉంటుందండి. ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేశారు, చూపిస్తున్నాను అది కూడా. ఈ ఆలయం వచ్చేసి హైదరాబాద్ నుండి 30 కిలోమీటర్ డిస్టెన్స్ మరియు శంషాబాద్ నుంచి అయితే కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అమ్మపల్లి విలేజ్ శ్రీ సీతారామచంద్ర ఆలయం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చారిత్రాత్మక ఆలయం కూడా. 13వ శతాబ్దంలో శ్రీ వేంగి చాళుక్యుల వారు ఈ దేవాలయాన్ని నిర్మించారండి. సీతమ్మ వారు ఇక్కడ కొలువుండి విశ్రాంతి తీసుకున్నందుకే ఈ ఊరికి అమ్మపల్లి పేరు వచ్చింది. ఆలయ ప్రాంగణంలో ఆలయంకి సంబంధించిన ఒక పెద్ద కోనేరు కూడా ఉందండి. కొబ్బరి చెట్లతో చాలా అందంగా కనిపిస్తుంటుంది. ఇది ఒకప్పుడు రాజులు స్నానం చేయడానికి మరియు రాముల వారి చక్ర తీర్థానికి ఉపయోగించేవాళ్ళు. అలాగే ఇక్కడ టాలీవుడ్ చిత్ర పరిశ్రమ నుంచి చాలా సినిమా షూటింగ్లు ఇక్కడ జరిగాయి. సీరియల్స్ కూడా టోటల్గా 1000 పైన ఇక్కడ షూటింగ్ చేశారండి. సీనియర్ ఎన్టీఆర్ శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నుంచి స్టార్ట్ చేశారు. చిరంజీవి గారి రిక్షావోడు, రెబల్, మురారి, మర్యాద రామన్న, సంక్రాంతి, అన్నమయ్య ఇలాంటి చాలా సూపర్ హిట్ మూవీస్ అన్నీ ఇక్కడే షూటింగ్ చేశారు. ఒక సినిమా పరంగా ఎంట్రన్స్లో ఒక బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేస్తే అది గోపురంకి ఒక చిన్నగా డ్యామేజ్ అయిందని అప్పటి నుంచి షూటింగ్స్ ఆపేశారని ఇక్కడ చెప్పారు. ఈ ఆలయం మొత్తం 250 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయం ఎంట్రన్స్లో ఉన్న ఈ గాలి గోపురం 7 అంతస్తులు ఉంటుంది మరియు 90 అడుగుల ఎత్తులో ఉంటుందండి. ఈ గోపురంపై ఉన్న ప్రతి శాసనాలు పూర్వయుగంలో ఉన్న రాముడు మరియు విష్ణువు వాళ్ళ ప్రతిరూపాలైన దశావతార చిత్రాలన్నింటినీ ఇక్కడ చిత్రీకరించారు.
ఏడంతస్తుల ఈ గాలి గోపురం, దీన్ని నిర్మించడానికి యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి కాల్చిన ఇటుకలు, సున్నపురాయి మాత్రమేనండి. ఆ రెండింటిని బేస్ చేసుకొని ఇంత స్ట్రాంగెస్ట్ ఫౌండేషన్ నిర్మించారు ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్న హైదరాబాద్లో బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ చార్మినార్ అని చెప్తాము. నిజాం నవాబుల వారు కూడా ఈ గాలి గోపురాన్ని చూసిన తర్వాత ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ని రెఫరెన్స్గా తీసుకొని 15వ శతాబ్దంలో ఆ చార్మినార్ని నిర్మించారు. సో అంతటి ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఈ టెంపుల్ అండి ఇది. ఇక్కడ ప్రతి సండే రోజు అన్నదానం కూడా చేస్తారండి. రాముల వారి నక్షత్రం పునర్వసు నక్షత్రం కాబట్టి ప్రతి నెలలో పునర్వసు నక్షత్రం రోజు స్వామివారికి కళ్యాణం చేస్తారు. అలాగే శ్రీరామనవమి రోజు కూడా చేస్తారు. ఇక్కడ విశిష్టత ప్రతి నెల స్వామివారి నక్షత్రంలో కూడా కళ్యాణం చేస్తారని ఇక్కడ చెప్పారు. ఇక్కడ మెయిన్ మనం తెలుసుకోవాల్సిన విశిష్టత ఏంటంటే ఏకశిలా విగ్రహం. అంటే ఒకటే రాతి పైన ముగ్గురు సీతమ్మవారు, రాముల వారు మరియు లక్ష్మణుల వారి విగ్రహాలు చేసి వారి వెనకాల మకర తోరణాలు అమర్చారండి. ఇంకొక మెయిన్గా రాముల వారికి ఉన్న మకర తోరణంలో దశావతారాలు శిలి చెక్కి ఇక్కడ అమర్చారండి. సో ఇక్కడ రాముల వారిని దర్శించుకుంటే ఆయన ప్రతిరూపాలైన దశావతారాలు దర్శించుకున్నట్టే. సో ఈ ఏకశిలా విగ్రహం అన్నది ఇక్కడ చాలా విశిష్టత ఈ అమ్మపల్లి విగ్రహంలో. ఆలయం లోపల ఉన్న గోపురంని క్షుణ్ణంగా పరిశీలిస్తే క్షీరసాగర మదనం, అప్పట్లో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని చిలికిన విజువల్స్, గజేంద్ర మోక్షం, వటపత్ర సాయి, వెంకటేశ్వర కళ్యాణం మొదలైన అనేక విజువల్స్ ఇక్కడ మనం శిల రూపంలో చూడొచ్చండి. దర్శనంకి స్టార్ట్ అయిపోయామండి లోపలికి. ఈ గుడికి దర్శనం ఎంట్రీ ఒక సైడ్ ఉంటుంది, ఎగ్జిట్ ఒక సైడ్ ఉంటుంది. కాకపోతే గర్భగుడిలో ఫొటోస్ not allowed అని చెప్పారు, అందుకని ఇక్కడ వీడియోస్ ఏం తీయట్లేదండి. అలాగే సీతారామ లక్ష్మణుల ప్రతిమలు శిల మకర తోరణాలను కలిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకంగా చెబుతారు. ముఖమంటపంలో మన తాబేలు కూడా ఒకటి ఏర్పాటు చేయబడి ఉంటుందండి, కూర్మ రూపం అంటారు. ఇది ఉండటం వలన ఈ క్షేత్రం మోక్షాన్ని ప్రసాదిస్తుందని ఇక్కడ భావిస్తారు. సీతారాముల వారు ఇక్కడికి వనవాసంకి వచ్చే టైంకి ఇంకా హనుమంతుల వారు ఆయన్ని కలుసుకోలేదు. ఆయన చేతిలో కోదండం ఉంటుంది కాబట్టి కోదండరాముడు అంటారు. ఇక్కడి నుంచి పంచవటికి బయలుదేరినప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి వారు కలుస్తారండి. అందుకే స్వామివారి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉండడు, ధ్వజస్తంభం దగ్గర ప్రతిష్ఠించారు. ఇది కాకుండా హనుమంతుల వారికి గుడి ఎంట్రన్స్లో మీకు చూపించాను కదండి, హనుమంతుల వారి స్టాచ్యూ అక్కడ నిర్మించారు.
ఇది వ్యూయర్స్ ఈరోజు వీడియో. శ్రీ సీతారామచంద్రుల వారి టెంపుల్ని కంపల్సరీ విజిట్ చేయండి, దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ ఇది. ఇటు నుంచి ఎగ్జిట్ అయిపోయి ఇక్కడికి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న the statue of equality ప్లేస్కి వెళ్ళిపోయాం. దాని వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. So please like, share and subscribe to the channel. మీ సపోర్ట్తో ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనుకుంటున్నానండి. Please support me. Thank you. Thank you for watching.